ప్రస్తుత కాలంలో వయస్సుతో సంబంధం లేకుండా చాలామంది ఎముకలు బలహీనపడే సమస్యతో బాధపడుతున్నారు. ఒకప్పుడు 40 ఏళ్లు దాటిన వారిలో ఎముకల మధ్య గుజ్జు తగ్గిపోవడం, పెలుసుగా మారటం, నడుస్తున్నప్పుడు ఎముకలు క్రాక్ అవుతున్న శబ్దాలు రావటం కనిపించేవి. ఇప్పుడు టీనేజీ పిల్లల్లో కూడా ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మహిళల్లో ఈ సమస్య ఎక్కువగా తలెత్తుతూ ఉంటుంది. ఉదయం లేవటమే టీ, కాఫీలు తాగే అలవాటు ఉన్నవారు, కూల్ డ్రింకులు తాగేవారిలో ఎముకలు బలహీనపడటం మొదలవుతుంది. దీనివల్ల ఆస్టియోపొరోసిస్ అనే ఎముకల వ్యాధి వచ్చే ప్రమాదం ఉంది. అయితే ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టే దీనికి కూడా చాలా తేలికపాటి ఆహార నియమాలతో తగ్గించుకోవచ్చు. మళ్ళీ మీ ఎముకలను ఉక్కులా తయారు చేసుకోవచ్చు. ఎముకలు బలంగా తయారు కావటానికి పాలు, ఆకుకూరలు, బలవర్ధకమైన ఆహారాలు, కాల్షియం అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవటం ఎంతో ముఖ్యం. మంచి కొవ్వు కలిగిన పదార్థాలు, చేపలు, పాలు, రాగులు వంటి విటమిన్ డి అధికంగా ఉండే ఆహారాలను తీసుకోవడం వల్ల ఎముకలు మళ్ళీ తిరిగి సాధారణ స్థితికి వస్తాయి. పాలు, పెరుగు, జున్ను వంటివి కాల్షియంను అందించడంలో అద్భుతంగా పనిచేస్తాయి. వీటిని రోజుకు ఒక్కసారైనా తీసుకోవటం వల్ల ఎముకలు బలంగా మారుతాయి. తాజా కూరగాయలు అధికంగా ఉండే ఆహారం చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేయడం వల్ల యుక్త వయసు వచ్చేసరికి వారి ఎముకలు మరింత బలంగా మారుతాయి. వీటిని తీసుకోవటం వల్ల ఆరోగ్యకరమైన ఎముకలు ఏర్పడతాయి. బరువులు మోసే అలవాటు ఉన్నవారిలో సాధారణంగానే ఎముకలు రాటుదేలుతాయి. రోజులో కనీసం కొంత సమయం వెయిట్ లిఫ్టింగ్ ప్రయత్నించడం వల్ల తిన్న ఆహారం ఎముకలకు పరిపూర్ణంగా అందుతుంది. ఎముక సాంద్రత తక్కువగా ఉన్నవారితో సహా వృద్ధులలో ఎముక ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తక్కువ ప్రోటీన్ ఉన్న ఆహారం తీసుకోవటం ఎముకల నష్టానికి దారితీస్తుంది. అందుకే తినే ఆహారంలో ప్రోటీన్ అధికంగా ఉండేలా చూసుకోవాలి. ఎముకల ఆరోగ్యానికి కాల్షియం చాలా అవసరం. కాల్షియం లభించే ఆహారాన్ని ప్రతిరోజు తీసుకోవాలి. ఆహారం లేదా సప్లిమెంట్ల నుండి తగినంత విటమిన్ డి, K2 పొందటం వల్ల ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఉదయం వేళ కాసేపు ఎండలో గడపటం ద్వారా ఎముకలకు డి విటమిన్ లభిస్తుంది. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.